Hello అందరికీ, welcome back to my channel. So ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే తెలంగాణ స్టైల్లో ఒక ఫైవ్ మినిట్స్లో రెడీ అయ్యే పచ్చడి మీకు ఇంట్రడ్యూస్ చేస్తున్నాను. దీన్ని ఉప్పు పచ్చడి అని అంటారు మా సైడ్. సో మేమైతే బెంగళూరులో ఉంటాము. ఇంక మేము సడన్గా టూ డేస్లో వెళ్ళిపోతాం అనగానే మా మమ్మీ అయితే మా డాడీతో ఒక రెండు మామిడికాయలు తెప్పించి తొందర తొందర ఈ పచ్చడి పెట్టేసింది. ఇప్పుడు ఫస్ట్ ఇందులో ఈ తరిగిన మామిడికాయల్లో కొంచెం పసుపు అండ్ ఉప్పు వేసుకోవాలి. దీని పేరే ఉప్పు పచ్చడి. సో మనం ఉప్పు కొంచెం ఎక్కువనే వేసుకోవాలి, అప్పుడే మనకి ఎక్కువ పులుపు ఉండదు. ఇలా మనకు సరిపడా ఉప్పు వేసుకోవాలి అండ్ ఇది కలుపుకొని పక్కన పెట్టేసుకోవాలి. మనం ఎక్కువైనా పెట్టుకోవచ్చు. మేమైతే ఒక రెండు, మేము వెళ్తున్నామా అంటే సడన్గా రెండు మామిడికాయలతో పెట్టేసింది. ఇలా పక్కన పెట్టేసుకున్న తర్వాత కొన్ని ఎండుమిర్చి అండ్ ఆవ పొడి అండ్ మెంతుల పొడి తీసుకోవాలి. తర్వాత ఒక బాండి పెట్టుకొని అందులో కొంచెం ఆయిల్ వేసుకొని ఆవాలు వేసుకోవాలి. ఫస్ట్ ఆవాలు వేగాక కొంచెం జీలకర్ర, అవి మంచిగా ఫ్రై అయ్యాక మనం ఆ ఎండుమిర్చి వేసుకోవాలి. ఎండుమిర్చి మంచిగా ఫ్రై అవ్వాలి. తరువాత మనం కొంచెం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. సో మనం పచ్చళ్ళు వేరే పచ్చళ్ళు ఆవకాయ పచ్చడి పెట్టినప్పుడు మనం నూనె చల్లారిన తర్వాత వెల్లుల్లి కలుపుకుంటాం కదా, కానీ ఇది వేడిగా ఉన్నప్పుడే కలుపుకోవాలి. అండ్ అందులో కొంచెం ఆవ పొడి అండ్ కొంచెం మెంతి పొడి వేసుకోవాలి. కొంచెమే వేసుకోవాలి, ఎందుకంటే మెంతి పొడి ఎక్కువ వేసుకుంటే చేదు వస్తుంది. అందుకే చూసుకొని కొంచెమే వేసుకోండి. మొత్తం అన్ని అవన్నీ వేసుకొని కలుపుకొని ముందుగా మనం తరిమి పసుపు ఉప్పు కలిపిన మామిడికాయ తరుగు ఉంది కదా, అదంతా ఇందులో వేసేసుకొని కలుపుకోవాలి. అది అది చల్లారాక కలపాలి, అంతే. ఫైవ్ మినిట్స్లో ఉప్పు పచ్చడి రెడీ అయిపోతుంది. మా మమ్మీ అయితే నాకు ఈ బాక్స్లో పెట్టి పంపించింది. ఆల్రెడీ మేము సగం తినేసాం. మనం ఏ కర్రీ చేసుకున్నా మనం సైడ్కి కొంచెమైనా పచ్చడి ఉండే బ్యాచ్ ఉంటుంది కదా, ఆ బ్యాచే నేను. అందుకే ఇలా సైడ్కి పెట్టుకుందామని తెచ్చుకున్నాం. Thank you. Please.